హాయ్ అండి, welcome to A R collection and vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మనం ఎప్పటి నుంచో మాట్లాడుకుంటున్న డైలీ వేర్ కలెక్షన్ అయితే ఈ రోజు అయితే నేను మీతో షేర్ చేయాలి అనుకుంటున్నాను. చాలా తక్కువే ఉన్నాయి నాకు డైలీ వేర్ శారీస్. సో ఆడవాళ్ళకి ఎన్నున్నా తక్కువేలా అనిపిస్తాయి. బేసిక్గా నాకైతే కొంచెం తక్కువే ఉన్నాయని చెప్పొచ్చు అందరితో పోలిస్తే. సో నా డైలీ వేర్ కలెక్షన్ అయితే షేర్ చేస్తాను. చాలా సింపుల్గా ఉంటుంది. సో తర్వాత నెక్స్ట్ కామెంట్లో రావచ్చు, మరి ఇంత సింపుల్గా తీసుకోకపోతే అది ఇది పీసినారి అని నాకు ఖచ్చితంగా ఒక పేరైతే పెట్టేశారు. పర్లేదు, నా ఫ్యామిలీ ఏంటో నాకు తెలుసు, దాని స్టేటస్ నా ఫ్యామిలీ స్టేటస్ ఏంటో నాకు తెలుసు కాబట్టి నేను ఎంతలో ఉండాలో అంతలో ఉండడానికి ఇష్టపడతాను. కాకపోతే ఎక్కువగా కొనుక్కొని బీరువాలో పెట్టే కంటే సింపుల్గా కొనుక్కొని డైలీ వేర్ చేసుకొని ఇంకా పక్కకు పడేయడం నాకు ఇష్టం అన్నట్టు. సో ఒక్కొక్కటైతే నేను కలెక్షన్ అయితే షేర్ చేస్తాను. సో ఇదైతే చాలాసార్లు మీరు షార్ట్లలో చూసే ఉంటారు కదా. ఇదైతే ఈ శారీ అయితే నేను మీషో హాల్లో సేల్ చేస్తున్నప్పుడు ఫస్ట్ నా ఎర్నింగ్ ఫస్ట్ పేమెంట్ పడ్డప్పుడు నేను తీసుకున్న శారీ అండి. ఇది చాలా బాగుంటుంది, నాకు చాలా ఇష్టము. సో ఈ డిజైన్ అయితే నాకు చాలా ఇష్టం. కిందంగా దీనికైతే ఇలా వచ్చేస్తుంది, నెట్ ఫ్యాబ్రిక్ తోటి ఇలా ఫ్లవర్స్ వస్తాయి. ఇంకా శారీ మొత్తం ప్లెయిన్ ఉంటుంది, చిన్న బార్డర్ అయితే పళ్ళుకుంటుంది ఇక్కడ, అంతే. ఇది చాలా మెత్తగా ఉంటుంది క్లాత్ అయితే. ఇది ఒక ఫోర్ ఇయర్స్ అవుతుంది దీన్ని తీసుకొని. సో ఇదైతే నెక్స్ట్ నా కలెక్షన్. అంటే నేను ఓన్గా ఇంట్లోకి తీసుకొచ్చినప్పుడు శారీ సేల్ చేయడానికి తీసుకొచ్చినప్పుడు అన్నీ సేల్ అయిపోగా లాస్ట్కు మిగిలింది ఇదొకటి బ్లాక్ కలరు. ఇందులో నాకు చాలా బాగా నచ్చింది ఈ కలరే. ఈ కలరే సేల్ అవ్వకుండా ఉండిపోయింది. ఇంకా ఇంకా నేను సేల్ అయితే చేయలేదు. ఏంటో నాకు బ్లాక్ అయితే చాలా బాగా అనిపిస్తుంది. ఒకప్పుడు బ్లాక్ యూజ్ చేయాలి అంటే నేనే బ్లాక్, ఇంకా బ్లాక్ కట్టుకుంటే ఎలా ఉంటుందో అనేసి అస్సలు షే కట్టుకోవడం తీసుకోవడం అసలు ఇష్టం ఉండకపోయేది. ఇదైతే నాకు చాలా ఫేవరెట్ అని చెప్పాలి. ఏంటో లుక్ అయితే అమాంతం పెంచేస్తుంది అనిపిస్తుంది ఈ శారీ కట్టుకున్నప్పుడు. ఈ శారీ వచ్చేసి నాకు త్రీ ఫిఫ్టీ రేంజ్లో ఏమో పడింది అప్పుడు. దాని తర్వాత నెక్స్ట్ వచ్చేసి చాలా వరకు యాప్లలో తీసుకున్న శారీసే ఉంటాయి. ఇది కూడా నేను మీషోలో సేల్ చేస్తున్నప్పుడు తీసుకున్న. దీన్ని లాంగ్ ఫ్రాక్లా స్టిచ్చింగ్ చేయించుకోవాలని తీసుకున్న. బేసిక్గా అయితే దీని మీదకి స్టిచ్చెడ్ బ్లౌజ్ వచ్చేస్తుంది. నాకు చాలా ఇష్టము. బట్ ఏంటంటే ఈ చమ్కీ వర్క్ తోటి ఎక్కువగా వేర్ చేయను. ఈ స్టిచ్చింగ్ బ్లౌజ్ వచ్చేస్తుంది. బట్ దీనికి వచ్చేసి నేను ఇక్కడ బెల్ హ్యాండ్స్ బెల్ అదేంటి అదేదో డిజైన్ అంటారు, ఆ డిజైన్ అయితే వేయించాను. కొంచెం షార్ట్గా అనిపించాయి, పైకి ఉంటుంది. సో దానికి నాకు అంత కం కంఫర్ట్గా అనిపించక వేరే బ్లౌజ్ వేస్తాను. మ్యాక్సిమం నా నా శారీ స్టైలింగ్ చూస్తే నేను ఏ శారీ మీద బ్లౌజ్ ఆ శారీ మీదకి అస్సలు వేయను. ఒక్క బ్లౌజ్ ఒక పది చీరల కంటే ఈజీగా మ్యాచ్ చేస్తాను. నాకు అలా ఇష్టం చాలా వరకు.
సో ఇది వచ్చేసి నాకు గృహప్రవేశం అప్పుడు తీసుకొచ్చారు ఎవరో, బేసిక్గా నాకైతే ఐడియా లేదు. సో ఇది కూడా నాకు చాలా బాగా అనిపిస్తుంది, ఎందుకో కట్టుకుంటే కూడా బాగా అనిపిస్తుంది. కొంచెం బ్లాక్కి రిలేటెడ్గా ఉంటుంది, డార్క్ మెరూన్ లాగా చాక్లెట్ కలర్ లాగా ఉంటుంది కాబట్టి ఎక్కువగా నేను ఫ్లోరల్ డిజైన్లో ఉన్న డిజైన్ మాత్రమే తీసుకుంటాను. జార్జెట్ అంటే నాకు చాలా ఇష్టము, ఎందుకో కంఫర్ట్గా అనిపిస్తుంది అండ్ సింపుల్గా కూడా అనిపిస్తుంది లుక్ వైజ్గా అయితే. ఇది కూడా నేను ఇది వచ్చేసి మీషోలో తీసుకున్నాను. ఈ శారీ అయితే టూ హండ్రెడ్ రేంజ్లో ఏమో పడింది. వైట్ కలర్ కట్టుకుంటే ఎలా ఉంటుంది అని నాకు నేను తెలుసుకోవడానికి తీసుకున్న ఫస్ట్ వైట్ శారీ. అంటే క్రీమ్ కలర్లో ఉంటుంది, ప్యూర్ వైట్ అయితే అస్సలు లేదు, ప్యూర్ క్రీమ్ అండ్ పింక్ కలర్లో ఉంటుంది. చాలా బాగా అనిపిస్తుంది. ఇది కూడా మీషోలో తీసుకున్నాను. టూ హండ్రెడ్ రేంజ్లో ఏమో పడింది. చాలా సాఫ్ట్గా ఉంటుంది మెటీరియల్ అయితే, మంచిగా అనిపిస్తుంది. ఇలా కంఫర్ట్గా ఎక్కడికంటే అక్కడికి వేర్ చేయొచ్చు. పెద్ద పెద్ద పట్టు చీరలు కట్టుకుంటూ కట్టుకుంటేనే ఫంక్షన్లకు వెళ్ళాలి అయితే అస్సలు లేదు. సింపుల్గా ఇలాంటి శారీస్ కట్టుకొని తీసుకెళ్ళినా కానీ హ్యాపీగా వెళ్తాను నేనైతే. నాకు బేసిక్గా అదైతే ఇష్టం అట్లా. సో ఇది వచ్చేసి నేను లోకల్లోనే తీసుకున్నాను, షాపు ఇక్కడ లోకల్లోనే షాప్లోనే తీసుకున్నాను. ఏదో పండుగకి ఎర్లీ మార్నింగ్ కట్టుకోవడానికి, నెక్స్ట్ లాస్ట్ ఇయర్ వరలక్ష్మి వ్రతానికి మార్నింగ్ టైంలో కట్టుకోవడానికి అనేసి అప్పటికప్పుడు వెళ్ళి తీసుకొచ్చాను. టూ హండ్రెడ్ రేంజ్లోనే ఏమో పడింది. కొంచెం జరీ వర్క్ లాగా ఇలా వచ్చేస్తుంది షైనింగ్ తోటి. కొంచెం వెయిట్ అనిపిస్తుంది, బట్ నేను తీసుకునే శారీస్ కంటే కొంచెం వెయిట్ లాగా అనిపిస్తుంది. బట్ శారీ అయితే చాలా బాగుంటుంది అండ్ కంఫర్ట్గా కూడా ఉంటుంది. బ్లౌజ్ కూడా సేమ్ ప్యాటర్న్ వచ్చింది, బ్లూ కలర్లోనే వచ్చింది. అండ్ ఇది వచ్చేసి నాకు మా చెల్లి తీసుకొచ్చింది, చిన్న చెల్లి తీసుకొచ్చింది ఈ శారీ అయితే. బాగుంటుంది కట్టుకో అనేసి తనైతే ఈ శారీ అయితే తీసుకొచ్చింది. ఇది కూడా చాలా సింపుల్గా ఉంటుంది. దీని బ్లౌజ్ అయితే లేదు, అంటే చెల్లె సైజు కుట్టించింది. సో చెల్లె అయితే వేరే డిజైన్లో పెట్టుకుంది, నాకు వద్దు అంటే నేను వేరే ఎలాగో బ్లౌజెస్ మ్యాచ్ చేసుకుంటాను కాబట్టి. ఇంకా ఈ శారీ అయితే తను కూడా టూ హండ్రెడ్ రేంజ్లో తీసుకుందంట ఇది సిటీలో. ఇది కూడా చాలా కంఫర్ట్గా ఉంటుంది శారీ అయితే. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఇది వచ్చేసి నాకు ఆంటీ పైన ఉండే ఆంటీ, నేను ఆంటీ వాకింగ్కి వెళ్తాం కదా, ఆంటీ నేను సారీ పైన ఉండే ఆంటీ నేను వాకింగ్కి వెళ్తాం కదా, ఆ ఆంటీ నాకు క్రిస్టమస్కి ఇలా గిఫ్ట్స్ అనేది షేర్ చేస్తారు కదా వాళ్ళు, అలా నాకు పెట్టిన శారీ క్రిస్టమస్కి వచ్చేసి ఆంటీ అయితే పెట్టేది. చాలా బాగా నచ్చింది నాకు ఈ శారీ అయితే. కొంచెం డిఫరెంట్ డిజైన్ అనిపిస్తుంది, లుక్ వైజ్గా కూడా కలర్ వైజ్గా కూడా చాలా స్మూత్గా అనిపిస్తుంది. ఇది అసలు నేను శ్రావణి లాంగ్ ఫ్రాక్ స్టిచ్చింగ్ చేసుకోవాలి అన్న బేస్లో తీసుకున్నాం, బట్ శారీయే కట్టుకుంటాం ఇద్దరం అయితే. ఎప్పుడైనా అనుకొని అక్క సేమ్ శారీస్ కట్టుకుందాం అనుకున్నప్పుడు ఈ శారీ అయితే వేర్ చేసి ఆంటీకి సర్ప్రైజింగ్గా ఇస్తామన్నట్టు. సో ఇది ఒకటి. అండ్ ఇంకొక శారీ ఇది వచ్చేసి నేను ఈ మధ్య ఈ మధ్య ఇక్కడే షాప్లో తీసుకున్నాను. ఇది కూడా టూ ఫిఫ్టీ శారీస్ అని ఒక వీడియో చేశాను కదా, ఆ శారీ కలెక్షన్లో ఉంటుంది అన్నట్టు. ఇదైతే చాలా అంటే ఫ్లోరల్గా కొంచెం పెద్ద పెద్ద ఫ్లవర్స్ డిఫరెంట్గా ఉంది కలర్ కాంబినేషన్స్ అని ఇది తీసుకున్నానండి. లుక్ వైజ్గా చాలా బాగా అనిపించింది ఇది కట్టుకుంటే మాత్రం. అండ్ ఇంకొక శారీ వచ్చేసి మెయిన్గా ఇది చెప్పాలి. ఇదైతే నేను ఎన్ని కలెక్షన్లో వెతికాను, లాస్ట్కు నాకు మోస్ట్ ఫేవరెట్ అయిన మీషో యాప్లోనే దొరికింది. కొందరికి కొన్ని కొన్ని యాప్స్ అనేది ఫేవరెట్ ఉంటుంది కదా, చాలా బాగా అనిపిస్తుంది. పెద్ద పెద్ద ఇన్స్టాగ్రామ్లో వాటి వీటిలో వెతికితే నాకు సెవెన్ హండ్రెడ్ ఆ రేంజ్లో కనిపించింది. మీషోలో అయితే టూ హండ్రెడ్ రేంజ్లోనే కనిపించింది. పెద్ద పెద్ద ఫ్లోరల్ డిజైన్స్ ఉండడం ఉన్నవి కట్టుకోవడం నాకు బేసిక్గా ఇష్టము. అందులో టూ హండ్రెడ్ రేంజ్ అంటే కంపల్సరీగా డైలీ వేస్ ఫ్యాబ్రికే ఉంటుంది కాబట్టి ఇదైతే తీసుకున్నాను. నాకు చాలా ఇష్టం ఈ శారీ అయితే, ఎందుకో లుక్ అయితే బాగా అనిపిస్తుంది. అండ్ ఈ శారీ వచ్చేసి నాకు మా పెద్ద చెల్లె గిఫ్ట్ చేసేది ఈ శారీ అయితే. ఇదిగో ఈ వైట్ కాంబినేషన్లో శారీ కూడా చాలా బాగుంటుంది. వైట్ కట్టుకోవాలి అంటే నాకు చాలా భయం వేసేది, బట్ తను నాకు ఇచ్చిన తర్వాత కట్టుకుంటే మాత్రం వావ్ ఎంత బాగుంటుందో అనిపిస్తుంది. ఏదైనా ఒకసారి మనం చూడగానే వద్దు అనుకుంటాం, కానీ వాటిని కట్టుకుంటే వేరేలాగా ఉంటుంది, చూస్తే వేరేలాగా ఉంటుంది లుక్ వైజ్గా అయితే. ఈ శారీ కూడా చాలా బాగా అనిపిస్తుంది. ఏదైనా స్పెషల్గా దీపం పెట్టినప్పుడు అలా మాత్రం కట్టుకోవడానికి ఎక్కువ ఇష్టపడతాను వైట్ వచ్చేసి నేను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా నేను మీషోలోనే తీసుకున్నాను. మామూలుగా క్లాత్ సాఫ్ట్గా ఉంది అనేసి, ఎందుకో ఎల్లో కలర్స్ ట్రెడిషనల్గా ఏదో సంథింగ్ శ్రావణ మాసంలో ఒక చిన్న అకేషన్ కోసమే తీసుకొని ఉంటాను. ప్లెయిన్ శారీస్ అదే మామూలుగా ఈ డైలీ వేర్ శారీస్ వచ్చేసి శ్రావణ మాసం, కార్తీక మాసం స్పెషల్ డేస్లలో ఎక్కువగా నేను తీసుకుంటాను. మిగతా డేస్లలో అంత ఎక్కువగా తీసుకోను. సో ఎందుకో కట్టుకోవడానికి అప్పటికప్పుడు బుక్ చేసుకున్నాను కావచ్చు. ఇది కూడా నాకు వన్ నైన్ వన్ నైంటీ రేంజ్లో పడింది ఈ శారీ అయితే. చాలా బాగుంటుంది అండ్ స్మూత్గా కూడా ఉంటుంది క్లాత్ అయితే. అండ్ ఇంకొకటి వచ్చేసి ఈ శారీ. ఈ శారీ అయితే ఈ శారీ కాస్ట్ మీరు అసలు గెస్ చేయలేరు. ఇది వన్ సిక్స్టీ రేంజే. నేను అమ్మవారికి బియ్యం బియ్యం పోద్దాం అనేసి శారీ తీసుకొచ్చాను. తర్వాత ఏంటో క్యాన్సిల్ అయిపోయింది. ఇంకా ఇంట్లోనే అమ్మవారికి పెట్టేసి బియ్యం అయితే పోసాను. దీనికి బ్లౌజ్ వచ్చింది అండ్ లెంత్ వైజ్గా ఉంది, చాలా బాగుంది. చాలా తక్కువ ప్రైస్లో ఇంత మంచి శారీ అయితే వచ్చింది. చాలా బాగుంది, కంఫర్ట్గా కూడా ఉంది. కట్టుకుంటే మాత్రం లుక్ వైజ్గా చాలా బాగా అనిపిస్తుంది. అండ్ ఫుల్ ట్రెడిషనల్ కలర్ కాబట్టి ఏదైనా అకేషన్స్ మాత్రమే యూస్ చేస్తున్నాను. బేసిక్గా దీన్ని ఎక్కువగా యూస్ చేయట్లేను. ఆల్మోస్ట్ ఎల్లో గ్రీన్ కలర్ ఎక్కువగా ఉంటాయి నా దగ్గర. అండ్ ఇంకొక శారీ వచ్చేసి ఈ శారీ. ఈ శారీ కూడా ఇక్కడ షాప్లో తీసుకున్నాను. ఇది కొంచెం ఎక్కువ పెట్టాను, త్రీ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ పైనే పెట్టాను. సో ఈ శారీ కూడా నాకు చాలా బాగా నచ్చింది. ఎక్కువగా వేర్ చేయను డైలీ వేర్గా అయితే. ఏదైనా ఊర్లోకి వెళ్ళిన చిన్న చిన్న ఫంక్షన్స్, స్కూళ్ళల్లో ఫంక్షన్స్ ఉంటే మాత్రం ఈ శారీ అయితే వేర్ చేస్తాను. ఇంకా దీన్ని కూడా డైలీ వేర్గా చెయ్యాలి అని అనుకుంటున్నాను. పిల్లలు వచ్చారు, అల్లరి అల్లరైతే స్టార్ట్ అయిపోయింది. ఇగో ఇక్కడ చిన్న చిన్న షైనింగ్ అయితే ఉంటుంది ఇది. దీని బ్లౌజ్ చాలా బాగుంటుంది డిజైన్గా. అండ్ ఇంకొక శారీ వచ్చేసి ఈ శారీ అండి. ఈ శారీ కూడా ఇక్కడ షాప్లోనే తీసుకున్నాను. ఫోర్ హండ్రెడ్ రేంజ్లో ఏమో పడింది అనుకుంటా. ఫోర్ హండ్రెడ్ నా డైలీ వేర్ శారీ అంటే ఇది ఒకటి మాత్రమే నేను పెద్దగా ఇష్టపడను. ఆయన వద్దనడం అని కాదు, నాకే పెద్దగా ఇష్టం ఉండదు. సో ఈ శారీ అయితే ఇక్కడ షాప్లోనే తీసుకున్నాను. అండ్ ఇంకొక ఫైనల్ శారీ వచ్చేసి ఈ శారీ. ఈ శారీ కూడా నాకు గిఫ్ట్ చేశారండి. చాలా బాగుంటుంది శారీ వైజ్గా అయితే. మంచి ఇంగ్లీష్ కలర్ కాబట్టి సూపర్గా అనిపిస్తుంది. ఇది ఎందుకో కట్టుకున్నాను మొన్న నేను శ్రీరామనవమికి కావచ్చు, శ్రీరామనవమికి అయితే స్పెషల్గా కట్టుకోవాలి అని కట్టుకున్నాను. ఇంకా దీని బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేయించలేదు, చేయించాలి. ఇందులో బ్లౌజెస్ తీయని శారీస్ కూడా ఉంటాయి. ఈ శారీ కూడా నాకు ఎందుకో స్కిన్కి దగ్గరగా అనిపించింది, బాగా అనిపించింది, లైట్ కలర్ కదా. సో ఇవండి నా డైలీ వేర్ శారీస్ అయితే చాలా తక్కువే ఉన్నాయి కదా. అన్ని కాస్ట్ అయితే టూ హండ్రెడ్ బిలోనే, టూ హండ్రెడ్ చేంజ్ వరకే ఉంటాయి. బేసిక్గా నాకు అది ఇష్టము. సో నా డైలీ వేర్ కలెక్షన్ ఇలా అనిపించింది. మీకు ఏ శారీ నచ్చింది, నాకు ఏ శారీ సెట్ అయింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సింపుల్గా ఇంతే ఉంటుంది. మా ఇంకా కొన్ని శారీస్ ఉన్నాయి, అవైతే వేరే వీడియోలో అయితే షేర్ చేస్తాను. డైలీ వేర్ కాదు, కొంచెం ఎక్కడికైనా వెళ్ళడానికి కట్టుకెళ్ళడానికి, అది రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేయడానికి డైలీ వేర్స్గా కొన్ని ఉంటాయి కదా, అవైతే కొన్ని పక్కన పెట్టాను. అవి కూడా నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా? వీడియోకి అయితే చిన్న లైక్ ఇవ్వండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్ మరి. Thank you for watching.